సుజాత నగర ప్రాంత సుజాత నగర ప్రాంత ఆ ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి సిద్ధార్థ నగర్, ఈ సిద్ధార్థ నగర్లో ఉన్నటువంటి ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. Yesukreesthu ప్రభువారు మానవ జాతిని ప్రేమించి ఇంచుమించు రెండు వేల సంవత్సరాల క్రితము మానవ జాతి నశించిపోకూడదని, అందరికీ రక్షణ కావాలని, మనుషుడు భూమికే శాశ్వతము కాదు పరలోకానికి హక్కుదారుడు వారసుడని దేవుడు తన పిల్లల కోసము శరీర మాంసములు ధరించి భూలోకానికి వచ్చి మానవ జాతి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి దేవుడు Yesukreesthu ప్రభువారు. కాబట్టి యేసు ప్రభు చెప్పాడు, ఆ పరలోకానికి వెళ్ళాలంటే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము, నేను తప్ప అన్నాడు. అందరితో పాటు నేను అనలేదు ఆయన, నేను కూడా ఒకరిని అనలేదు, నేను తప్ప వేరే మార్గం లేదు మీకని యేసు చెప్పాడు. దయచేసి ప్రతి ఒక్కరూ నిజదేవుడు, సత్యదేవుడు, మానవాళిని రక్షించినటువంటి ఏకైక రక్షకుడు, నశించిపోవుదాన్ని ఎదకి రక్షించినటువంటి ఎదక రక్షించడానికి వచ్చినటువంటి యేసునాథుడు మానవ జాతి కొరకు ప్రాణం పెట్టాడు. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించి అర్థం చేసుకొని ఆ యేసును సొంత రక్షకుడిగా చేసుకోండి. మీరు మీ కుటుంబాలు ఈ భూమికి పరిమితం కాకుండా స్వర్గంలో యుగయుగాలు జీవించే ఆ జీవితాన్ని అనుగ్రహించుటకు యేసు సిద్ధంగా ఉన్నాడు. రెండు చేతులు చాపి ఉన్నాడు. దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేయుచున్నాము. దేవునికి మహిమ. వేగరామే వినుటకు రండి ఓ సోదరులారా, వేగరామే వినుటకు రండి, వీనులకు విందులు చేసే యేసయ్యా చరిత్ర వేగరామే వినుటకు రండి ఓ సోదరులారా, వేగరామే వినుటకు రండి. రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి, రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి. నీ పాప భారము తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారము తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. రండి వీనులకు విందులు చేసే యేసయ్యా చరిత్ర వేగరామే వినుటకురారండి ఓ సోదరులారా, వేగరామే వినుటకురారండి.
సృష్టికర్తను మరచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. సృష్టికర్తను మరచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి, నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి, నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. రండి దీనులకు విందులు చేసే యేసయ్య చరిత్ర వేగరామే వినుటకు రండి. ఓ సోదరులారా వేగరామే వినుటకు రండి. దీనులకు విందులు చేసే యేసయ్య చరిత్ర వేగరామే వినుటకు రండి. ఓ సోదరులారా వేగరామే వినుటకు రండి. బోలో యేసుక్రీస్తు మహారాజుకే, ప్రభుల ప్రభుకే, రాజుల రాజుకే, మానవాళి రక్షణార్థమై భూలోకానికి దిగి వచ్చిన యేసు రాజుకే. హల్లెలూయా, ప్రైజ్ the lord.